హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పునుగులు. ఈసారి పునుగులు చేయాలనిపించినప్పుడు మైదాతో కాకుండా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇలా అప్పటికప్పుడు చేసేయండి. ఇప్పుడు పునుగులు తినాలనిపిస్తుంది అంటే ఒక 20 మినిట్స్లో పునుగులను ప్రిపేర్ చేసేయచ్చు. ఈ రోడ్ సైడ్ బల్ల మీద ఏ టేస్ట్ అయితే వస్తాయో పునుగులు అదే టేస్ట్తో ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. బయట తినమన్నా సరే తినరు, ఇంట్లోవే బాగున్నాయి అంటారు, అంత బాగుంటాయి.
నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా ప్రాసెస్ చూసేయండి. ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ నలుగురికైతే ఈజీగా సరిపోతాయి. తీసుకున్న ఈ రైస్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రెష్గా కడగాలి. ఆ తర్వాత వేడి చేసుకున్న వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే చల్లటి వాటర్ యాడ్ చేసుకొని అయినా సరే 20 మినిట్స్ పక్కన పెట్టుకున్నట్లయితే మనకు రైస్ చక్కగా నానుతాయి. మనకి టైం లేక అర్జెంట్గా చేయాలి అన్నప్పుడు ఈ రైస్ నానే గ్యాప్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అంతా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత నానిన రైస్లో నుంచి వాటర్ వడగట్టేసి ఈ రైస్ని మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి ఉడికించి పెట్టుకున్న 2 బంగాళదుంపలని పొట్టు తీసి ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగుని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ add చేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి పంటికి తాకి వాళ్ళకి కారం అవుతుంది కదా, మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలి. అలాంటప్పుడు కొద్దిగా లూజ్ అయినట్లయితే 1 టీ స్పూన్ అంతా బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని బాగా వేడైన ఆయిల్లోకి ఇలా పునుగుల్లా వేసేసుకోవాలి. ఇక్కడ సోడా కానీ మైదా కానీ ఎలాంటి పప్పులు కానీ వాడట్లేదు. 15 మినిట్స్ పాటు బియ్యం నానబెట్టుకుంటున్నాం కదా, ఈ గ్యాప్లో ఆలుని ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నట్లయితే 20-25 మినిట్స్లో మనకి పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం అన్నీ ఇలాగ వేసేసుకొని 2 సైడ్స్ ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
మనం పునుగులని డీప్ ఫ్రై చేసేటప్పుడు పునుగుల పైన గరిటెను పెట్టి ఇలా రౌండ్గా తిప్పుతూ ఫ్రై చేసుకున్నట్లయితే 2 సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసి టిష్యూ ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా బ్యాచుల్లా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, పునుగులు రెడీ అయిపోయినట్లే. ఇందులోకి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేస్తుంటారు కదా ఇడ్లీ, దోశ, ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి.
మనం ఎప్పుడు సేమియా ఉప్మా చేసినా పొడి పొడిగా రావాలి అంటే ఈ ప్రాసెస్లో చేయండి. ఇలా ఎగ్ కలిపి చేశారంటే ఇంకాస్త రుచిగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు, అస్సలు వదిలిపెట్టరు. నెక్స్ట్ ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుంది. ముందుగా ప్రాసెస్ చూసేయండి. స్టవ్ పైకి ఒక బౌల్ని పెట్టుకొని 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాటర్ బాగా వేడయ్యాక మరుగుతున్న టైంలో 1 tea spoon oil, half tea spoon వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఇందులోకి సేమియాని యాడ్ చేసుకోవాలి. మీరు సేమియా ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో ఆ సేమియా ఉడికేంత వీలుగా ఉండేలా స్టీల్ బౌల్ని పెట్టుకోవాలి. ఈ సేమియాని ఈ వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే మనకి సేమియా కుక్ అయిపోతుంది. మరీ మెత్తగా కుక్ చేసుకోకూడదు. ఇలా కుక్ అయిన సేమియాని ఒక స్టెయినర్లోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న ఈ సేమియా పైకి కూల్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మరీ మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వచ్చేలా ఉంటుంది సేమియా. ఇలా స్టెయిన్ చేసుకున్న సేమియాని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే సేమియాని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను కాబట్టి 2 ఎగ్స్ సరిపోతాయి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మరొక ఎగ్ యాడ్ చేసుకున్నా పర్లేదు. మనం ఇలా యాడ్ చేసుకొని ఎగ్స్ని ఈ సేమియాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ మొత్తాన్ని సేమియాలో కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకొని మీరు తినే రుచిని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తీసుకున్న ఒక కప్పు సేమియాకి 5 పచ్చిమిర్చి యాడ్ చేస్తే కరెక్ట్గా సరిపోయింది. ఇందులోకి చిన్నగా చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉన్న టమాటాని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో క్యారెట్ ముక్కలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ add చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా సేమియా ఉడికించినప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేస్తాం కదా, చూసి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఎగ్ కలిపి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా యాడ్ చేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ సేమియా మొత్తాన్ని తాలింపులో కలిసేలాగా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒక 3 మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఈ ఎగ్ కలిపిన సేమియా ఉప్మా ఇలా రెడీ అయిపోయింది. అంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. పదే పది నిమిషాల్లో ఈ సేమియా రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీ రవ్వ ఊతప్పం మనం ఎప్పుడు ఇడ్లీలు దోశలు చేయాలంటే ముందుగా పప్పులు నానబెట్టాలి, ప్రాసెస్ ఉంటుంది కదా. మనం అలాంటి ప్రాసెస్ ఏం చేయనప్పుడు ఇలా అప్పటికప్పుడు రవ్వ ఊతప్పం చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులోకి ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ పైకి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు రవ్వని తీసుకొని చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి చల్లారాక ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఈ రవ్వను యాడ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకొని ఈ రవ్వ పెరుగు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి హాఫ్ కప్పు దాకా బియ్యం పిండిని యాడ్ చేసుకొని తురుము పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ని ఒక స్పూన్ దాకా యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఈ మొత్తం అంతా రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకొని ఇందులోకి మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకున్న వాటర్ కూడా ఈ రవ్వలో కలిసేలాగా బాగా కలుపుకొని వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఊతప్పం వేసుకోవడానికి ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రౌండ్ గరిటె తీసుకొని ఊతప్పం వేసుకోవడానికి స్టవ్ పైకి పెనం పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం తీసుకున్న ఈ రవ్వ ఊతప్పాన్ని వేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, మరీ పలచగా కాకుండా. చూసారు కదా, ఇలా ఊతప్పం వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకున్నారంటే ఒక సైడ్ కుక్ అవుతుంది. మూత తీసి మరొక సైడ్ కూడా హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకున్నారంటే రవ్వ ఊతప్పం రెడీ అయిపోయినట్లే. మనం తీసుకున్న రవ్వ మిశ్రమాన్ని మొత్తం ఇలాగే ఊతప్పాల్లా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పల్లి చట్నీ, టమాటో చట్నీ, ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు breakfast ఏం చేయాలో తోచినప్పుడు ఇలా రవ్వ ఊతప్పం చేసి పెట్టండి, అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.